లక్ష్మీ నరసింహస్వామి వారి క్యాలెండరు ఆవిష్కరణ చేశాము. పెద్దలు కొండవీటి నాగభూషణ్ గారి సమక్షంలో గౌరవ టెంపుల్ చైర్మన్ గారు, ఈఓ గారు, ఇతర కమిటీ సభ్యులు అందరూ కూడా మరి నూతన సంవత్సరానికి క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం ఆ దేవుని కృప అందరిపైన ఉండాలని, ఆ దేవుని చల్లని దీవెనలతో నియోజకవర్గ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలని, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఈ రాష్ట్ర ప్రజలకు మరింత కాలం సేవ చేసే అవకాశం ఆ దేవుడు ఆయనకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి భక్తాదులందరికీ కూడా మరి క్యాలెండర్ని ఈ సంవత్సరానికి సంబంధించి క్యాలెండర్ విడుదల చేస్తూ వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. Thank you.